విదురుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదో తెలుసా? ఈ విదురుడు ధృతరాష్ట్రుడికి సలహాదారుగా ఉండేవాడు. ఒకవేళ విదురుడు యుద్ధం చేస్తే నేను నా సుదర్శన చక్రంతో కురుక్షేత్రంలో పాల్గొనేవాడిని అని శ్రీకృష్ణుడే అంటాడు. అసలు ఈ విదురుడు ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ యమధర్మరాజే భూమి మీద విదురుడిగా జన్మిస్తాడు. ఏది ధర్మం ఏది అధర్మం అనేది విదురుడికి బాగా తెలుసు. అంతేకాదు, ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో మీరు చేసేది తప్పు అని వికర్ణుడితో పాటు విదురుడు కూడా ప్రశ్నిస్తాడు. అందుకే దుర్యోధనుడికి విదురుడు అంటే అంత కోపం. అసలు విదురుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎందుకు పాల్గొనలేదు అంటే, ఒక రోజు కృష్ణుడు హస్తినాపురానికి వస్తాడు. కృష్ణుడి తన పక్షాన ఉండమని ఒప్పించడానికి దుర్యోధనుడు కృష్ణుడికి ఇష్టమైన ఆహారాన్ని వండిస్తాడు. కానీ కృష్ణుడు విదురుడి ఇంటికి వెళ్లి ఆతిథ్యం స్వీకరించడంతో కోపం వచ్చిన దుర్యోధనుడు విదురుడిని అవమానిస్తాడు. దాంతో కృష్ణుడు జోక్యం చేసుకుని, దుర్యోధన, విదురుణ్ణి రెచ్చగొట్టకు, కోపంతో మీ పక్షాన యుద్ధం చేయకుండా తటస్థంగా ఉండగలడు అని చెప్పగా, దానికి దుర్యోధనుడు విదురుడు లేకుండా కూడా మేము యుద్ధంలో గెలవగలము అని ప్రకటిస్తాడు. అవమానంతో విదురుడు నేను కౌరవుల పక్షాన యుద్ధం చెయ్యను అని తన విల్లును విరిచేస్తాడు. ఇది చాలా శక్తివంతమైన విల్లు. విదురుడి శక్తి తెలిసిన శ్రీకృష్ణుడు తనని యుద్ధంలో పాల్గొనకుండా చేసి పాండవులు విజయం పొందేలా మార్గం వేస్తాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.